కుటుంబ కథానాయకుడు సోగ్గాడు శోభన్ బాబు నివాళులర్పించిన ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్. ఈ సందర్భంగా వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ మంచి కుటుంబ కథానాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్న అందగాడు సోగ్గాడు శోభన్ బాబు అని దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. డాబా గార్డెన్స్ బీజేఎఫ్ జంక్షన్ వద్ద ఉన్న ఆయన విగ్రహానికి ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. విగ్రహ నిర్మాణ కమిటీ అధ్యక్షుడు కోడూరు కనకరాజు ఇతర ప్రతినిధులను ఎమ్మెల్యే అభినందించారు. ఇటువంటి కథానాయకుణ్ణి నేటి తరాల హీరోలు కూడా ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఏఎన్ఆర్ ఎన్టీఆర్లతో పోటీ పడే కృష్ణ, శోభన్ బాబులు సంవత్సరానికి నాలుగైదు సినిమాలు తీసి సంవత్సరం వరకు చిత్రాలు ఆడాయన్నారు. మల్లెపువ్వు లాంటి ఈ చిత్రంలో శోభన్ బాబు నటించిన తీరు ఎన్నటికీ మర్చిపోలేదన్నారు. తాను కృష్ణ ఫ్యాన్ అయినప్పటికీ ఇంట్లో ఆడపడుచులు మాత్రం శోభన్ బాబు అంటే పడి చచ్చేవారని, అంతటి గొప్ప నటుడిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు దొడ్డిబాబు ఆనంద్, గాలి రాంబాబు, ధనలక్ష్మి, మహేష్, పిలకా మోహన్ తదితరులు.